అండి, చూసారా హరహర వీరమల్లు trailer?
హాయ్ హాయ్. Trailer చూసాను.
Yes.
ట్రైలర్ బాగుంది, ట్రైలర్ చాలా బాగుంది. ట్రైలర్ ఎలా ఉన్నది అనే దానికంటే కూడా అది సినిమా ఎప్పుడు వస్తుందో చూద్దామని ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇలా డిప్యూటీ సీఎం అయిన తర్వాత వచ్చిన సినిమా, పైగా ఫస్ట్ అతని సినిమాల్లో ఫస్ట్ పాన్ ఇండియా మూవీ కాబట్టి ఇది.
ఎస్. ఎస్.
తర్వాత ఇది ఆల్రెడీ జరిగిన కథ కాబట్టి ఎలా ఉంది ఏంటి అనేది చూస్తాం, దానికోసం వెయిటింగ్. అందులో గురువు గారు మా చిన్న బాస్, ఈయన ఫైట్స్ ఇవన్నీ ఎలా ఉంటాయో మనకు అందరికీ తెలుసు. ఆ స్టైల్ కానీ ఆ ఫైట్స్ కానీ చూస్తుంటేనే చాలా అద్భుతం అనిపిస్తుంది. సో వెయిటింగ్, ఆ గెటప్ అంతా కూడా లుక్స్ బాగుంది. అంటే కరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారి యొక్క మనస్తత్వం ఎలా ఉంటుందో ఆ మనస్తత్వం తగ్గట్టుగా ఇది ఒక క్యారెక్టర్ కాబట్టి ఆ మంచితనం అనేది ఉంటుంది కాబట్టి సో స్క్రీన్ మీద కూడా మళ్ళీ అలాంటి ఒక మంచి సినిమా చూస్తున్నామనే ఒక అభిప్రాయం అయితే వస్తుంది.
అంటే స్టోరీ దేని మీద క్లిక్ అవుతుంది? టైలర్లో చూసే ఉంటారు కదా.
ఆల్రెడీ తెలిసిందే కదా, హరిహర వీరమల్లుది ఇది బేసికల్గా జరిగిన స్టోరీ కాబట్టి సో అదే స్టోరీని మన స్క్రీన్ మీద చూపిస్తారు కాబట్టి ఎలా ఉంటుంది ఏంటి, అప్పుడు ఏం జరిగింది, అప్పుడు ముస్లింలు మనకి ఏం పెంట పెట్టారు అనేది ఇప్పుడు వస్తున్నవన్నీ కూడా అలాగే.
అవును. ఎస్.
ఎందుకంటే అప్పుడు ముస్లింల పరిపాలన ఎక్కువగా ఉండేది కాబట్టి ఆ తర్వాత బ్రిటిష్ పరిపాలన.
ఎస్.
సో దీనివల్ల ఏంటంటే వాళ్ళకి వీళ్ళకి మధ్యన అసలు ఏం జరిగింది అనేది మనం చూడాలి. అది బుక్స్ కూడా వచ్చాయి, కొద్దిగా యూట్యూబ్లో స్టోరీస్ ఉన్నాయి కానీ అవి చూస్తే మనకి థియేటర్లో మళ్ళీ ఇంట్రెస్ట్ ఉండదని నేను దానికోసం ఏమీ తెలుసుకోవట్లేదు, ఏమీ తెలుసుకోకుండా వెళ్తాను.
ఓకే. ఓకే.
అంటే పవన్
అలా చూస్తేనే
ఓకే.
కళ్యాణ్ సినిమా వల్ల థియేటర్ ఇష్యూ అవుతుంది కదా అన్న, థియేటర్స్ ఇష్యూ అవుతుంది కదా థియేటర్లు దాని.
ఇష్టం. అవునవును, ఇష్యూ ఏం లేదు, అయిపోయింది కదా, క్లియర్ అయిపోయింది కదా.
అంటే
అది బేసిక్గా నాకు ఇష్యూ ఈయన 12వ తేదీ అని ప్రకటించిన తర్వాత రోజు థియేటర్ బంద్ అని, కానీ నేను అప్పుడే నా ఇది పొలిటికల్గా గేమ్ ఆడుతున్నారని చాలామందికి బయట చెప్పా.
అవును.
నేను ఛానల్స్లో చెప్పలేదు కానీ బయట నేను ఎన్నోసార్లు అన్నా ఇది పొలిటికల్ గేమ్ ఇది. సో ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారికి ఏదో విధంగా తొక్కాలి అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ధైర్యం ఏంటంటే సినిమాల్లో రెమ్యునేషన్ వస్తుంది, నాకు ప్రభుత్వం నుంచి ఎటు అవసరం లేదు, ఏ దాన్ని ఏమంటారంటే కరప్షన్ చేయక్కర్లేదు, సో ప్రజలకు ఏం చేయాలన్నా నాకు వచ్చిన డబ్బులతో నేను చేసుకున్నాను.
ఎస్.
సో ఈరోజు ధైర్యం ఏంటి పవన్ కళ్యాణ్ గారికి, ఆ డబ్బులు రావడం వల్లనే కదా ధైర్యం. సో ఆ డబ్బులు రాకుండా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు తీస్తే దానివల్ల ఆడియన్స్ రారు, జనాలు ప్రొడ్యూసర్ నష్టం వస్తే ఆయనతో సినిమాలు తీయడం మానేస్తారు అనే ఉద్దేశంతో కూడా గేమ్ ప్లే చేసిందే ఇదంతా. కానీ పవన్ కళ్యాణ్ గారి ఇప్పుడు అవన్నీ కాదు, అలాగనే అయితే ఇప్పుడు రీ రిలీజులు ఉన్నాయి, యూట్యూబ్లో ఉండగా కూడా రీ రిలీజులకు వస్తున్నారు, కోట్లు వసూలు అవుతున్నాయి.
అవును.
సో ఇది పెద్ద ఏం కాదు, పైరసీ పెట్టిస్తాము, మొదటి షోకే పెట్టేస్తామని పెట్టుకుని వచ్చి థియేటర్లు చూసే థియేటర్లు ఇప్పుడు చిన్నగా చూసేదానికి పెద్ద ఫ్లెక్సీలు ఉండడానికి కటౌట్లు ఉండడానికి తేడా ఉంటుంది కదా.
ఎస్.
అలాగే మొబైల్ చూసేదానికి ఒరిజినల్ ప్రింట్ చూసేదానికి థియేటర్లోకి చాలా వేరియేషన్స్ ఉంటాయి. అది చూసేవాడు ఎవడో ఆపలేడు అది. కానీ ఒకటేంటంటే సినిమాని పొలిటికల్ని ఒకటి చేసి సినిమా ఇండస్ట్రీలో కూడా పొలిటికల్ లీడర్స్ ఎంటర్ అయిపోయి పొలిటికల్ పార్టీలు ఎంటర్ అయిపోయి సినిమా నాశనం చేయాలని చూస్తున్నారు. బుర్ర బుద్ధి ఉన్న ఇండస్ట్రీలో పెద్దలు ఏమైనా ఉంటే అలాంటి అవకాశం ఇవ్వకూడదు. వన్స్ అలాంటి అవకాశం ఇస్తే బ్రిటిష్ పరిపాలన మనకి ఎలా వచ్చింది? బ్రిటిష్ వాళ్ళు మన దేశాన్ని పరిపాలించడం కోసం వచ్చారు, సారీ వ్యాపారం చేసుకోవడానికి వచ్చారు.
అవును.
కానీ వాళ్ళు చేసిన కుయుత్తులకి మన వాళ్ళు సపోర్ట్ చేయడం వలన చివరికి వాళ్ళు మన దేశాన్ని పరిపాలించడమే కాదు, మనం బానిసలుగా మారిపోయాము. ఏంటి మన దగ్గరికి వ్యాపారం చేయడానికి వచ్చిన వాళ్ళని. అలాగే ఇండస్ట్రీలో కూడా పొలిటికల్ లీడర్ని, పొలిటికల్ పార్టీలని ఎంటర్ చేస్తే రేపొద్దున పొలిటికల్ పార్టీలో బానిసలుగా బతికే స్థాయి సినీ ఫీల్డ్కి వస్తుంది. సినీ పెద్దలు స్వార్థంతో కాకుండా బుర్రతో ఆలోచించడం చాలా ఉత్తమం. ఎందుకంటే బుర్రతో ఆలోచించకుండా స్వార్థంతో ఆలోచిస్తే ఎవరినో నాశనం చేయాలంటే ఎవరినో నాశనం చేసే ముందు నువ్వు నాశనం అయిపోతావు, పక్కన నాశనం కాదు, నువ్వే నాశనం అయిపోతావు.
అవును.
ఇప్పుడు బ్రిటిష్ పరిపాలన చేసేటప్పుడు కూడా ఇదే జరిగింది. వాడికి ఏదో సపోర్ట్ చేద్దామని అంటే లాస్ట్కి ఏమైంది, అందరూ బానిసలమయ్యాం. ఆ బానిసల్లో నువ్వు కూడా ఉన్నావు.
ఎస్.
సో
ఎందుకని పవన్ కళ్యాణ్ మూవీకే జరుగుతుంది, ఏ మూవీకి కాకుండా?
పొలిటికల్ పార్టీ కదా, ఆయన ఒక పార్టీ పెట్టాడు. సో ఆ పార్టీ వల్ల ఇంకో పార్టీకి నష్టము. సో పొలిటికల్గా పవన్ కళ్యాణ్ గారిని తొక్కాలి, తొక్కాలంటే ఏదో విధంగా చెయ్యాలి. సో ఆ ఉద్దేశంతోనే అలా గేమ్. పొలిటికల్ పార్టీలు అంటే పాలిటిక్స్ అంటేనే గేమ్స్ ఉంటాయి. ఆ గేమ్స్ని మనం దాటుకుంటూ గెలుస్తూ పైకి వస్తేనే నిలబడతాం, లేదు అంటే పడిపోతాం. కానీ అయితే ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి ఒకటి చెప్తానబ్బా, అల్లూరి సీతారామరాజు అప్పుడట అలా చేశారు, మనం ఒక ఫోటో పెట్టుకుంటాం. భగత్ సింగ్ ఎలా చేశారని ఆయన ఫోటో పెట్టుకుంటాం. ఫ్రీడమ్ ఫైటర్లు ఎలా చేశారు అలా పెట్టుకుంటాం. అలా పెట్టుకునే విధంగా అలా గొప్ప వ్యక్తిగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు జనరేషన్లో నిలబడతారు.
ఓకే.
అప్పుడు ఆ నాయకుడిని ఎలాగైతే మనం రెస్పెక్ట్ ఇచ్చామో, ఆయన 50 సంవత్సరాలు ఇంకొక 100 సంవత్సరాల తర్వాత అయినా సరే ఫ్రీడమ్ ఫైటర్ ఫోటోలు ఎలాగైతే ఉంటాయో అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి ఫోటో కూడా ప్రతి దగ్గర కూడా ఉంటుంది. రెస్పెక్ట్ ఇస్తారు, గౌరవిస్తారు. అప్పట్లో అంటే ఇలా ఎదిరించారు, నీతి కోసం ఇలా పోరాడారు, నిజాయితీగా ఇలా ఉండేవారు అని గొప్పగా చెప్పుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారి చరిత్ర అయితే ఉంటుంది. ఇది రాసి పెట్టుకోండి. భూమి
ఐటమ్ సాంగ్ ఉంది కదా, ఒక డిప్యూటీ సీఎం అయి ఉండి అలాంటి ఐటమ్ సాంగ్ తీయచ్చు అంటారా? మార్పులు చేస్తానన్నారు, చేశారా?
ఐటమ్ సాంగ్ ఉండడం వల్ల నష్టమే ఉంది. ఐటమ్ సాంగ్స్ మనం చూడట్లేదా?
చూస్తాము.
మన సినిమా హిట్ 3ని మీరు హిట్ చేశారు, అందులో మొత్తం డైరెక్ట్ బూతులు ఉన్నాయి.
ఎస్.
మనము వద్దు ఐటమ్ సాంగ్లు మాకు వద్దు అని మనం మొదటి నుంచి అనుకున్నామా?
లేదు,
ఐటమ్స్ ఆ అంటే అమలాపురం మనకి ఇష్టము, ఊ అంటా ఊ అంటావంటే మనకి ఇష్టము, ఎప్పటికి ఇంకా నా వయసు మీకన్నీ ఇష్టము, డిప్యూటీ సీఎం మాత్రం వద్దా?
ఇప్పటికి ఇంకా
ఇప్పుడు అలా కాదు, కొంతమంది పొలిటికల్ లీడర్లు లేదా పార్టీలకి వెళ్ళి డ్యాన్సులు వేశారని చెప్పి దాన్ని హైలైట్ చేస్తారు. ఏ మీరు పార్టీలో డ్యాన్స్ లేరా? మీరు ఫంక్షన్లో డ్యాన్స్ లేరా? అంటే మీరు మీకన్నీ సరదాలు ఉండొచ్చా, వాళ్ళు ఉండకూడదా?
ఎస్ అన్నారు కదా మార్పులు చేస్తాము అని.
ఆయనకు స్వతహాగా అనిపించి మార్పులు చేస్తే తప్పులేదు, కానీ ఐటమ్ సాంగ్స్ అనేవి మనకి ముందు నుంచి కూడా ఆనవాయితీగా ఒక అలవాటుగా ప్రతి సినిమాకి ఉంటున్నాయి.
ఎస్.
క్లైమాక్స్లో అయినా విలన్స్తో అయినా ఏదో విధంగా ఒక ఐటమ్ సాంగ్ అనేది పెడతారు. అదే చెప్తున్నా, ఊ అంట ఊ అంటావు అంటే అంత భూతో అది. తర్వాత ఇంకొకటి ఏదో వచ్చింది మొన్ననేదో
ఇదిగో సర్ప్రైజ్ అదా?
పుష్ప 2లో ఒక సాంగ్ కసక కిసిక్, మరి అది అంత పూర్తి బూత్ అది.
కిసిక్ కిసిక్.
అది నా ఊ అంటావు కంటే ఇది ఎక్కువ బూత్ ఉంది. సో మనం ప్రతిదీ మీనింగ్ లాక్కోవాలంటే చాలా ఉంటాయి. సో అలాంటి వాటిని మనం ఎంజాయ్ చేసి పిల్లలతో స్కూల్ ప్రోగ్రామ్స్లోనో స్టేజ్ ప్రోగ్రామ్స్లోనో చిన్న చిన్న పిల్లలతో ఊ అంటావా సాంగ్, కిసిక్ సాంగ్ వేపించారు.
ఎస్.
అది బూత్ సాంగ్స్ అని అందరికీ తెలుసు. మరి ఎంకరేజ్ చేస్తారు, ఆడియన్స్ ఎంకరేజ్ చేస్తున్నారు కాబట్టి. ఇటు నేను మొన్న అదే మొక్కుకున్నా, అదే మొత్తుకున్నాను, ఏది హిట్ 3లో బూతులు ఉన్నాయి, ఎలా యాక్సెప్ట్ చేశారు, సెన్సార్ వాళ్ళు ఎలా యాక్సెప్ట్ చేశారు, జనాలు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారు. ఇలా మీరు యాక్సెప్ట్ చేస్తే రేపొద్దున డైరెక్ట్గా ఇంకా కొన్ని బూతులు ఇప్పుడు కొద్దిగా వచ్చాయి, ఇంకా ఎక్కువ వస్తాయి ఇన్ ఫ్యూచర్లో.
అవును.
ఇప్పుడు బూతులు మనకు తెలియంది కాదు, ఇంకోటి ఇంకోటి ఎవరికి తెలియకపోయింది కాదు. అదే సామెత ఉంది కదా, ఏదో మనం చికెన్ మటన్ తిన్నాం కదా బోన్స్ మేడలో వేసుకోలేం కదా, సంసారాలు చేస్తున్నాం రోడ్ల మీద బెడ్లు అయితే పర్లేం కదా.
ఎస్.
సో కొన్ని పద్ధతులు ఉంటాయండి, ఆ పద్ధతులు ఫాలో అవ్వాలి. అయితే ఐటమ్ సాంగ్స్ వల్ల నష్టం అయితే ఇప్పుడు లేదు, దానివల్ల మరి డబల్ మీనింగ్స్ ఉంటాయి కానీ డైరెక్ట్ బూతులు అయితే ఉండవు కాబట్టి దానివల్ల అయితే నాకైతే ఏమనిపించలేదు అది.